రామకృష్ణ పండితులు గారు, దయచేసి రాజసభకి విచ్చేయండి.
ప్రణామాలు మహారాజా. ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు. రామకృష్ణ పండితులు ఎక్కడా?
ఇక్కడే ఉన్నారు.
ఎక్కడున్నారు రామకృష్ణ పండితులు?
ఇక్కడే ఇక్కడే మీ ఎదుట నిలబడి ఉన్నారు కదా.
మేము రామకృష్ణ పండితుని అమ్మగారి గురించి కాదు, రామకృష్ణ పండితుల గురించి మాట్లాడుతున్నాము శారదాదేవి గారు.
వీరే కదా రామకృష్ణ పండితులు.
శారదాదేవి గారు ఎందుకు ఇలా అపహాస్యం చేస్తున్నారు?
అత్తయ్య అంటున్నారు, పుత్రుడు తల్లి యొక్క అంశం, తన ప్రతిరూపం అవుతాడు. అవుతాడు కదా మహారాజా?
అవును, అవుతారు, తప్పకుండా అవుతారు.
కాబట్టి అత్తయ్య సంపూర్ణ రామకృష్ణ పండితులు, ఇక రామకృష్ణ పండితులేమో వీరి అంశం. అందుకే తమరి సమక్షంలో సంపూర్ణ రామకృష్ణ పండితులు గారు హాజరయ్యారు ఈ సమస్యని పరిష్కరించడానికి.
వీరు చెప్పిన తర్కం సబబే కదా, అద్భుతం.
ఇదేం తర్కం మహారాజా? రామకృష్ణ పండితుని అమ్మగారు వారి భార్య మనల్ని పదాల మాయాజాలంతో మాయ చేస్తున్నారు.
తీసుకోండి.
ఆ వీరి కర్ర తీసుకోండి.
అత్తయ్య ఇక్కడున్నారనే అవకాశాన్ని అదునుగా తీసుకోండి. క్షమించండి మహారాజా, కానీ తమకి రామకృష్ణ పండితులు ఇక్కడ హాజరవ్వడం ముఖ్యమా లేక అసలు తల్లికి జరగబోయే న్యాయం ముఖ్యమా?
రామకృష్ణ పండితులు గారు అనగా న్యాయం. మేము న్యాయప్రియులం.
అయితే అవకాశం ఇవ్వండి మహారాజా.
రామకృష్ణ పండితులు చాలా తెలివైన వారు, గుణవంతులు. కాబట్టి నిస్సందేహంగా వారికి జన్మనిచ్చిన మాత ఇంకా తెలివైన వారే అయ్యుంటారు. తమరు ఈ సమస్య విషయమే ఇక్కడికి విచ్చేశారు. అందుకు మేము తమకి రుణపడి ఉంటాం.
మహారాజుల వారికి జై!
మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి, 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 మహారాజా శ్రీకృష్ణదేవరాయల వారికి.
రామకృష్ణ పండితులు గారు మళ్ళీ తమ మాయాజాలాన్ని సృష్టించి సురక్షితంగా బయటపడ్డారు.
ఈ సమస్యని పరిష్కరించడానికి మేము తమకి ఒక్క అవకాశం ఇస్తున్నాము. అసలు సమస్య ఏమిటో తమకి పూర్తిగా తెలిసే ఉంటుందనుకుంటున్నాము.
పూర్తిగా తెలుసు మహారాజా. మహామంత్రి తిమ్మరసు గారు మాకు ఈ సమస్య గురించి పూర్తిగా వివరించారు. నా పుత్రుడు నా కలలో.
తమరి పుత్రుడా? శారదాదేవి గారు, తమకి పుత్ర సంతానం ఎప్పుడు కలిగింది?
మాటలు మావి, కాని చెప్పాలనుకునేది అత్తయ్య. అత్తయ్య పుత్రుడు అంటే మా స్వామి అనగా రామకృష్ణ పండితులు గారు వీరి కలలోకి వచ్చారు. పైగా వారే ఈ సమస్యకి ఉపాయాన్ని కూడా తెలిపారు.
ఆ? చాలా మూర్ఖంగా ఉంది మహారాజా వీరి తర్కం. రామకృష్ణ పండితుడు కలలోకొచ్చి సమస్యకి పరిష్కారం ఎలా చెప్పగలరు?
ఎందుకు చెప్పలేరు? మహారాజు గారి తండ్రి గారు మంగలి సత్తయ్య కలలోకి వచ్చి తమ సమస్యని తెలుపగలిగినప్పుడు మరి అత్తయ్య పుత్రుడు వీరి కలలోకి వచ్చి సమస్యకి పరిష్కారం ఎందుకు చెప్పకూడదు?
నేను చెప్పిన దానికి అర్థం ఏంటంటే రామకృష్ణ పండితులు గారే స్వయంగా ఈ సమస్యకి ఉపాయం చెప్పుండొచ్చు కదా అని.
కానీ గురువుగారు, రామకృష్ణ పండితులు గారు స్వర్గానికి వెళ్లారు కదా, మహారాజా గారి తండ్రి గారిని కలవడానికని తమరే కదా స్వయంగా వారిని పంపించారు.
మహారాజు గారు అనుమతిస్తారా?
తప్పకుండా తమరు తమ కార్యాన్ని ఆరంభించండి. తమకేమైనా వస్తువులు కావాలంటే మాకు తెలియజేయండి.
ఒక ఖడ్గం కావాల్సి ఉంటుంది.
అప్పాజీ.
మహారాజా,
గుండప్ప, నన్ను కాదు అమ్మని చూడు. చూడు, అమ్మ ఈ సమస్యకి పరిష్కారం ఎలా చెప్తుందో.
ఓ, అయితే తమరు కూడా రాజసభకి విచ్చేశారా రామకృష్ణ పండితుల వారు? వేషం మార్చుకున్నంత మాత్రాన తాతాచార్యుని దృష్టి నుంచైతే నువ్వు తప్పించుకోలేవు.
ధనిమణి,
గురువుగారు.
చెప్పండి గురువుగారు.
వెళ్ళండి, వెళ్ళి రామకృష్ణ పండితుణ్ణి చుట్టుముట్టండి.
అలాగే గురువుగారు.
యా, ఇంతకీ తమరు ఈ ఖడ్గంతో ఏం చేయబోతున్నారు? ఒక తల్లిని వధిస్తారా ఏమిటి? అప్పుడు ఒక తల్లి మిగులుతుంది, తనకి బిడ్డ దక్కుతాడనా?
చాలా సులువైన ఉపాయం. అత్తయ్య ఈ ఖడ్గంతో పిల్లాడిని రెండు ముక్కలుగా చేస్తారు. అప్పుడు ఇద్దరు తల్లులకి సగం సగం పుత్రుడు దక్కుతాడు.
మహారాజా,
తీసుకోండి. అత్తయ్య పిల్లాడిని రెండు ముక్కలుగా చేసిన వెంటనే మీ మీ పుత్రుణ్ణి తీసుకోండి.
అమ్మగారు, అసలు తమరు ఏం చేయబోతున్నారు?
మమ్మల్ని నమ్మండి మహారాజా, కేవలం ఈ ఒక్క ఉపాయం మాత్రమే ఉంది.
వద్దు వద్దు, ఇంతటి అనర్థం చేయకండి. ఈ బిడ్డ నా పుత్రుడు కాదు, ఇతను ఇతను దమయంతి పుత్రుడే. తమరు బిడ్డని ఈమెకే ఇచ్చేయండి. నాకు ఏ శిక్ష కావాలన్నా విధించండి, కానీ ఈ బిడ్డని ఏమీ చేయకండి. నా పుత్రుడు.
మహారాజా, ఈ పిల్లాడు దమయంతి పుత్రుడు కాదు, రాధిక పుత్రుడు.
కానీ రాధిక స్వయంగా ఒప్పుకుంది కదా ఈ బిడ్డ దమయంతిదేవి పుత్రుడని.
రాధిక స్థానంలో మరో ఏ తల్లున్నా సరే ఈ పనే చేస్తుంది. ఏ తల్లైనా తన సంతానం కోసం తన ప్రాణాన్ని సైతం పణంగా పెట్టేస్తుంది. కాని తన సంతానానికి మాత్రం అణువంతైనా హాని జరగనివ్వదు. రాధికకి ఎప్పుడైతే తన పుత్రుడి ప్రాణం ప్రమాదంలో ఉందని తెలిసిందో తను తన పుత్రుడిని త్యాగం చేసి శిక్షని స్వీకరించింది.
దీన్నే సరైన న్యాయం అంటారు. గురుదేవా, తమరేమంటారు?
మహారాజా, అవును అవును మహారాజా, అవును.
అద్భుతం. మాకు చాలా సంతోషంగా ఉంది. రామకృష్ణ పండితుల వారి తెలివి, వారి నిష్ఠ, వారి రాజభక్తి చూస్తుంటే స్వర్గంలో ఉండి కూడా వారు చాలా సులువుగా ఈ సమస్యకు పరిష్కారాన్ని చెప్పారు.
మహారాజా, రామకృష్ణ పండితులు గారు స్వర్గానికి వెళ్ళలేదు, వారు ఇక్కడే ఉన్నారు సభలో. ఇదిగో చూడండి
గురు గురువుగారు, అది మన
మహారాజా, రామకృష్ణ పండితుల వారు ఇక్కడే ఉన్నారు. చూడండి, వీరు స్వర్గానికి వెళ్ళనే లేదు, మనందరినీ మూర్ఖుల్ని చేస్తున్నారు.
గురుగారు గురువుగారు నేను చెప్పాను.
నర్మై మూర్ఖుడా! మహారాజా, ఇతను రాజద్రోహి. వీరు స్వర్గానికి వెళ్తున్నానని నాటకం ఆడారు. వీరికి శిక్ష పడి తీరాలి.
ఆచార్య, అయితే అతను తమరే రామకృష్ణ పండితులు గారా?
తమకి మా మాటలు హాస్యాస్పదంగా అనిపిస్తున్నాయా మహామంత్రి గారు? నవ్వండి నవ్వండి. తమరికి మా వంటి తీక్షణ దృష్టి లేదు కదా మంత్రి గారు. వేషం మార్చుకుని వచ్చిన రామకృష్ణ పండితుణ్ణి తమరు గుర్తుపట్టలేకపోవచ్చు, కానీ మేము గుర్తుపట్టాము. మేమందరికీ వీరి నిజ స్వరూపాన్ని చూపిస్తాము, చూడండి. నువ్విక్కడేం చేస్తున్నావు?
అవును, నేనే గురువుగారు. ఆ దుష్ట పండితుడు నా చేని తమ చేతిలో పెట్టేశాడు. తమరేమో లాక్కుంటూ వచ్చేశారు, అంతే.
మహారాజా, వారు వారిక్కడికి వచ్చారు, ఇక్కడికి వచ్చారు మహారాజా. మేం మా కళ్లతో వారిని చూశాము.
ఆచార్యదేవా, తమరు భ్రమపడినట్టున్నారు. రామకృష్ణ పండితులు ఇక్కడే లేకపోవడంతో తమరు దిగులు పడినట్టున్నారు. తమరు భ్రమపడుతున్నారు. అమ్మగారు, ఈ సమస్యకి పరిష్కారం తెలిపినందుకు మేము తమకి రుణపడి ఉంటాము. మహామంత్రి.
మహారాజా,
ఈ బాలుణ్ణి రాధికాదేవికి అప్పగించండి.
అలాగే మహారాజా.
ఇక దమయంతీదేవిని తరువాతి విచారణ కోసం రాజ్యం వదిలి ఎక్కడికి వెళ్లకుండా చూడండి.
నువ్వు ధనినే కదా?
అవును గురుగారు, నేనే తమ ప్రియ శిష్యుడు ధనిని.
ఆ, మరి నువ్వు మణినే కదా?
నేను తమరి ప్రియ శిష్యుడు మణినే.
నువ్వు కొత్వాల్వే కదా?
అవునాచార్య, నేను కొత్వాల్నే.
ఆ అయితే దీని అర్థం మా కళ్ళు మమ్మల్ని మోసం చేయట్లేదనే కదా. సభకి వచ్చింది ఆ రామకృష్ణ పండితుడే.
అవునండి.
అతనిక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు. విజయనగరంలోనే స్వేచ్ఛగా తిరుగుతున్నాడు.
అవునాచార్య.
పొగ పెట్టాము, పాము కూడా బయటికొచ్చింది. కానీ మళ్లీ పారిపోయి పుట్టలో దాక్కుంది.
గురువుగారు, తమరి ఆలోచన ఎక్కడ సమాప్తం అవుతుందో రామకృష్ణ పండితుని ఆలోచన అక్కడ మొదలవుతుంది. ఆ చెప్పండి గురువుగారు. ఆ
నువ్విప్పుడు తప్పించుకుని చూపించు రామకృష్ణ.
ఈసారంటే తప్పించుకున్నాను, కానీ ఇప్పుడు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది.
ఇప్పుడేమైంది?
నాకు తాతాచార్యుని గురించి చాలా బాగా తెలుసు. వారు ఏం చేయకుండా కూర్చోరు. వారు గాయపడ్డ నక్కలాంటి వారు.
మరిప్పుడు?
అందుకే నేనిప్పుడు ఎటువంటి స్థానంలో దాక్కోవాలంటే అక్కడ ఉండగా జీవితాంతం నన్ను ఎవరూ వెతికి పట్టుకోకూడదు.
కానీ అటువంటి స్థానం ఎక్కడ ఉండి ఉంటుంది చెప్పండి?
ఇదిగో లామా, నువ్వు ఒక పంచేయి. మన ఇంటి ముందు ఒక పెద్ద చెట్టు ఉంది కదా, దాని దగ్గరికి వెళ్ళి దాక్కో.
అత్తయ్య అంటున్నారు మన వంటగదిలో పొయ్యి ఉంది కదా, దాని వెనక్కి వెళ్ళి దాక్కోండి.
మీరు చెప్పడానికి ఇంకేమైనా స్థానం మిగిలి ఉంటే అది కూడా చెప్పేయండి.
మూల మూలలా జల్లెడ పట్టండి. విజయనగరంలో ఒక్క స్థానాన్ని కూడా వదిలిపెట్టద్దు. అన్ని చోట్ల వెతకండి.
ఆచార్య, తమరు నిశ్చింతగా ఉండండి. ఈసారి రామకృష్ణ ఎక్కడికి పారిపోలేడు.
ఎలా గురువుగారు?
మేము విజయనగర సరిహద్దులకి మా సైనికుల్ని పంపించాం. పైగా రామకృష్ణ నివాసం దగ్గర కూడా ఇద్దరు సైనికుల్ని నియమించాం. ఇప్పుడు అతను తన నివాసంలోకి ప్రవేశించలేరు, విజయనగర సరిహద్దు దాటి బయటికి కూడా వెళ్లలేరు. మేమతన్ని అన్ని చోట్ల జాగ్రత్తగా వెతికి తప్పకుండా పట్టుకుంటాం.
ఈ రామకృష్ణ పండితుడు చాలా తెలివైనవాడు. జాగ్రత్తగా ఉండండి.
ఆచార్య, అతను చీమలా మారి దాక్కున్నా సరే అప్పుడు కూడా మేము అతన్ని పట్టేసుకుంటాం. అతన్ని మేము ఎలా వెంబడిస్తామంటే ఎలా.
తమరి పథకం అయితే చాలా బాగుంది కొత్వాల్. కానీ రామకృష్ణ పండితుని నివాసం వద్ద మాత్రం సైనికుల్ని నియమించవద్దు.
ఎందుకొద్దు ఆచార్య?
రామకృష్ణ పండితుల నివాసం వద్ద ధని ఇంకా మణి కాపలా కాస్తారు. ఇక నుంచి మీరిద్దరు ఎండగా ఉన్నా తుఫానే వచ్చినా రేయి పగలు రామకృష్ణ పండితుడి నివాసం మీద దృష్టి పెట్టి అక్కడే నిలబడాలి.
గురువుగారు, మేం చచ్చిపోతాం.
మణి, ఈ ముసలాడ రామకృష్ణ పండితుడిని పట్టుకునే ప్రయత్నంలో మనిద్దరిని స్వర్గానికి పంపించేలా ఉన్నాడు.
ముసలాడు దుష్టుడు,
దుర్మార్గుడు.
మీరు స్వర్గంలో ఉండాల్సినంత వరకు ఇక్కడే ఉండడం మీకు అంత మంచిది కాదు. నాకైతే మీరు విజయనగరం వదిలి బయటికి వెళ్ళిపోవడం మంచిదనిపిస్తుంది.
అలా చేయటం ఇప్పుడు సాధ్యం కాదు శారదా. ఈ పని ముందే చేయాల్సింది. ఈ పాటికి తాతాచార్య కోత్వాల్తో కలిసి విజయనగర సరిహద్దుల్లో సైనికుల్ని నియమించే ఉంటారు.
అత్తయ్య అంటున్నారు, ఈ తాతాచార్య మన బ్రతుకు దుర్భరం చేసేశాడు. అత్తయ్య వాళ్ళింటికి వెళ్ళి అతన్ని కొడతారట. అప్పుడు చూస్తాను తన ఇంట్లోనే ఎలా తప్పించుకుంటాడో.
అమ్మా, దొరికింది, దొరికిందమ్మా, దొరికింది. తప్పించుకునే ఉపాయం దొరికింది. దాక్కోవడానికి స్థానం కూడా దొరికింది. పైగా అక్కడ ఉంటే నేను ఆ తాంత్రికుడు ఇంకా సత్తైన నిజాన్ని కూడా తెలుసుకోవచ్చు. పైగా తాతాచార్య నన్ను ఎప్పటికీ వెతికి పట్టుకోలేరు, నన్ను అస్సలు పట్టుకోలేరు. ఆహా భలే! కానీ నేను వెంటనే బయలుదేరాల్సి ఉంటుంది, లేకపోతే నేను అక్కడికి వెళ్ళటానికి ముందే పట్టుబడిపోతానేమో.
కానీ ఇంతకీ అసలు ఆ స్థానం ఏంటి?
ఈ రామకృష్ణ చనిపోయిన తర్వాత కూడా మనల్ని వదిలిపెట్టడం లేదు.
దానికి తోడు మన గురువు గారు ఈయనేమో మనల్ని చాలా పెద్ద మూర్ఖులు అనుకుంటున్నాడు.
మన ముసలోడు మనం ఎటువంటి పనులైనా చేస్తాము అనుకుంటున్నాడు. దుష్ట ముసలోడు.
అదే కదా, ఇది చేయండి అది చేయండి, దానికి బదులుగా అసలు మనకేమిస్తాడు? ఒక్క బంగారు నాణెం కూడా ఇవ్వడు.
అయ్యో ధని, ఆ పైవాడు కూడా మన మొర ఆలకించడు కదా.
అదే కదా,
ఈ ఈ ఈ ధనిమని ఇక్కడేం చేస్తున్నారు? భగవంతుడా, ఇప్పుడు నేనేం చేయను?
చూసావు కదా ఎక్కడికి తెచ్చి ఇరికిచ్చేశారు.
అయ్యో భగవంతుడా, మాకు కొంచెమైనా మంచి చేయండి.
ఏదో ఒకటి చెయ్యండి.
ఎవరక్కడా?
మనం వెళ్ళి చూసి తీరాలి. నిదానం నిదానం దని నిదానం.
ఇవేంటిక్కడ ఇంత ధనమా? మణి, నాకు ఆ పైవాడు మన మొర ఆలకించాడనిపిస్తుంది.
అరే, గురువుగారు చెప్పేది నిజమే, నువ్వు నిజంగా మూర్ఖుడివే.
కానీ ఎందుకలా అన్నావు?
ఎందుకంటే కొంచెం మంచి చేయమని చెప్తే పైవాడు ఈ మూట పడేలా చేశాడు. ఎక్కువ మంచి చేయమని చెప్పి ఉంటే అప్పుడు పైవాడు బంగారు నాణాలు పెట్టిన పడేసి ఉండేవాడు. అప్పుడు మనం ధనవంతులు అయ్యేవాళ్ళం. అప్పుడు ఆ దుష్ట ముసలోడి సేవ నుంచి విముక్తి పొంది ఉండేవాళ్ళం. తర్వాత అతన్నే మన సేవకుడిని చేసుకుని ఉండేవాళ్ళం.
అవును మణి, అక్షర సత్యం.
ఆచార్యుని శిష్యుల్లారా, ఇప్పుడు నేను ఎటువంటి స్థానానికి వెళ్తున్నానంటే అక్కడికి ఆచార్యుని ఆలోచనలు కూడా చేరుకోలేవు.